హాలిడేస్.
నేను ఒక దగ్గరికి వెళ్తున్నానండి, 3 months అనమాట కోర్స్కి. సో అది ఏంటి, మీకు ఏ ఏజ్లో ఉన్నప్పుడు మ్యారేజ్ అయింది అక్క అని అడుగుతున్నారు.
మా మిస్సెస్కి వస్తుంది
బిజీగా ఉన్నాను నేనైతే, బయటికి 3 months కోసం వెళ్తున్నాను. మైసూర్ అనేది మేము వెళ్తున్నామా లేదంటే క్యాన్సిల్.
చెప్పేసిన ఆల్రెడీ. క్యాన్సిల్, టికెట్ క్యాన్సిల్ లాగా, ticket cancel.
కళ్యాణ్ నవ్వుతాను, ticket cancel. Hi friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? చాలా బాగున్నారా? మేము అయితే చాలా బాగున్నాం. అండ్ మన ఛానల్లో అయితే చాలా డేస్ అయిపోయింది వీడియోస్ అయితే పెట్టి, ఎందుకనేది కూడా వీడియోలో చెప్తానండి. అండ్ చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు అనమాట. అండ్ సమ్మర్ వస్తే అందరికి అడిగే క్వశ్చన్ అని. అండ్ ఎందుకంటే మేము ఇంకా అండమాన్లో ఉన్నాం కదా, చాలా అంటే చాలా క్వశ్చన్స్, సో మళ్ళీ మర్చిపోతానేమో అనేసి సో నేను కొన్ని స్క్రీన్ షాట్లు కూడా తీసుకున్నాను అనమాట, ఎవరెవరు అడిగారు ఏంటి అనేది కూడా. సో ఇక్కడ ఇదిగోండి చాలా క్వశ్చన్స్ అయితే ఓన్లీ చాలా అంటే చాలా కాదు, 8 అండి, సింపుల్గా తేల్చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అసలు ఎక్కడెక్కడికి వెళ్తున్నాము, అసలు వెళ్తున్నామా లేదా, ఎందుకు లేదు, అన్నీ కూడా సో ఈ వీడియోలో అయితే ఉంటుంది.
ఐఐటి ఎగ్జామ్ అండి, ట్రిపుల్ ఎగ్జామ్ లాగా స్మాల్ ఎగ్జామ్ అనమాట.
లియాన్స్ అయితే ఈ వీడియోలో లేడు, వాడు స్కూల్కి ట్యూషన్కి వెళ్ళిండండి. సో అందుకోసమే మేమైతే చేస్తున్నాము వీడియో. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి కన్ఫ్యూజ్ కాకుండా నేనైతే క్లియర్గా చెప్పేస్తాను.
తొందరపడకండి, ఫస్ట్ క్వశ్చన్ చాలా సింపుల్గా ఉంటుంది, మీరు రాయండి, మీరు పాస్ అవుతారు.
ఏమండి, మీరు నన్ను అడగానే నేను ఆన్సర్ చెప్తాను.
ఆ ఎగ్జామ్ నాకండి, మీకు కాదు.
ఫస్ట్ క్వశ్చన్ నువ్వు నాకు అడుగు, గట్టి మాట్లాడు,
నేనే అడగాలి నీకు. మా మిస్సెస్కి ఎగ్జామ్ అండి, నేను ఇస్తాను క్వశ్చన్ పేపర్. ఇన్విజిలేటర్ నేనే అనమాట. క్వశ్చన్ పేపర్ కూడా నేనే తయారు చేశాను.
కొంచెం గట్టిగా,
మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయడం మర్చిపోకండి.
గట్టిగా మాట్లాడు. ఫస్ట్ క్వశ్చన్ చెప్పు, మరి బోర్ కొట్టేద్ది వాళ్ళకి.
హాయ్ అండి, మీరు విలేజ్ ఎప్పుడు వెళ్తున్నారు?
ఒక నిమిషం. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి అసలు విలేజ్ ఎప్పుడు అక్క వెళ్తున్నారు అనేసి అడుగుతున్నారు. సో విలేజ్ అయితే ఇప్పుడు ఆల్రెడీ మే అండి, మే కంప్లీట్ అయితే అయిపోతుంది. అండ్ మేము విలేజ్ వెళ్తున్నామండి, ఇప్పుడు కాదు, మేలో కాదు, జూన్లో వెళ్తున్నాం అనమాట. అసలు ఎందుకు ఇంకోటి ఏంటి, ఎందుకు ఇంత లేట్గా వెళ్తున్నారు అనేసి మీరు అడగలేదు, బట్ నేను చెప్తున్నాను అనమాట. ఎందుకు లేట్గా వెళ్తున్నామంటే మా హస్బెండ్కి ఇంకా లీవ్ అనేది దొరకలేదనమాట. మేము ఎందుకంటే జనవరిలో ఆల్రెడీ లీవ్ తీసేసుకున్నాం కాబట్టి.
కాదండి, సమ్మర్లో ఇక్కడ మంచి కూల్గా ఉంటుందండి.
అంత సీన్ లేదు, జనవరిలో ఆల్రెడీ కట్ చేసామండి మేము. December and January 2 months తీసేసుకున్నాం కాబట్టి మాకు ముందు దొరకలేదనమాట. సో మిగతా వాళ్ళు ఉంటారు కదా, మా హస్బెండ్ వాళ్ళ సెక్షన్ వాళ్ళు, వాళ్ళకి ముందుగా అంటే ఇప్పుడు దొరికింది కాబట్టి కట్ చేయాలి.
అందరూ లీవ్ కట్ చేయాలి కదండి, ఎప్పుడు మనమే కట్ చేస్తామంటే అవ్వదు కదా.
సో వాళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత మేమైతే వెళ్తున్నాము. అసలు ఏ డేట్కి వెళ్తున్నాం అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. టికెట్స్ తీసావా చెప్పా, లేకపోతే చెప్పిలా?
తీసాను టికెట్లు. తీయలేదు.
తీయలేదు. టికెట్స్ అయితే ఇంకా తీయలేదండి. సో టికెట్స్ అనేది మేము ఎప్పుడంటే జూన్ 10, 11, 12, 13, 14 ఈ మధ్యలో వెళ్దామనేసి అనుకుంటున్నాం. టికెట్స్ చూసి వాటిని కాస్ట్ని చూసి ఇంకా స్టార్ట్ అయిపోతామండి. అండ్ లీవ్ అనేది మేము ఎన్ని మంత్స్ వెళ్తున్నాం అది కూడా
మా దగ్గర డబ్బులు చూసి, దాని కాస్ట్ చూసి, అప్పుడు ఆ డబ్బులు సరిపోతే దానికి టికెట్ చేసి అప్పుడు వెళ్దామండి.
ఇక్కడ నుంచి అండమాన్ నుంచి వెళ్ళాలంటే మాత్రం చాలా కాస్ట్లీ కదండి, తెలుసు కదా, 1 lakh పట్టుకొని వెళ్ళాలి, ఎందుకంటే రాను పోని టికెట్స్ అయితే అవుతాయి. సో అంటే క్లెయిమ్ అనేది వస్తుంది, బట్ ఎక్కువ ఛార్జ్ అయితే మా మీద పడుతుంది కాబట్టి మేమైతే తక్కువ ఉన్నప్పుడు మాత్రం వెళ్తాం అనమాట. సో క్లియర్ కదా. అండ్ ఎన్ని డేస్ వెళ్తాము, ఎన్ని డేస్ ఉంటాం? Only 30 days.
30 days.
Only 30 డేస్కి విలేజ్కి అయితే వెళ్తున్నాం అనమాట. అండ్ సెకండ్ క్వశ్చన్ వచ్చేసి ఎందుకు లేట్గా అయిపోయింది, విలేజ్ ఎప్పుడు వెళ్తున్నారు అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి హైదరాబాద్ వెళ్తున్నారా లేదా, ఇది అడగలేదు, బట్ నా క్లారిటీ కోసం మీ అందరు కూడా చెప్దాం అనుకుంటున్నాను. సో మళ్ళీ అక్క విలేజ్ వెళ్ళిన తర్వాత అక్క అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా అండ్ మైసూర్ వెళ్ళారా అవన్నీ అడిగేసరికి కంటే నేను ఈ వీడియోలో అన్నీ కూడా క్లియర్ చేస్తాను అనమాట. ఏమండి, హైదరాబాద్ అసలు వెళ్తామా?
వెళ్ళను నేను.
నువ్వేం వెళ్ళవా? <laughs> ఎందుకు వెళ్ళవు?
ఎండమాల నుంచి హైదరాబాద్ ఎలాగెళ్తాం మనం? ముందు విలేజ్ వెళ్ళాలి, తర్వాత హైదరాబాద్ వెళ్ళాలి.
అదే విలేజ్ నుంచి హైదరాబాద్ వెళ్తాం లేదా?
ఓహో అలాగని అంటే ఇప్పుడు మనం విలేజ్కి వెళ్ళిపోయాం అనమాట.
అలా నేను 1 year అయిపోయిందండి మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి.
ఓకేనండి,
సో మీరు ఆలోచించుకోండి, ఏమండి వెళ్ళాలా వద్దా?
మమ్మీ మమ్మీ
వెళ్దాం మానే.
వెళ్ళొద్దు అంటున్నారు చూడండి.
మమ్మీ నాకు నాని దగ్గర దీపిస్తే.
ఆహా, నాని దగ్గర ఉండిపోద్దంట, మీ అక్క పంపించమంటుంది. సో అయిపోయిందండి. హైదరాబాద్ అయితే వెళ్తున్నారా లేదా? ఎస్ వెళ్తున్నాం, ఈసారి కంపల్సరీ వెళ్తాం అనమాట. సో ఎందుకనేది కూడా మీకు హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఆ బ్లాగ్స్లో మీరు చూడండి, ఓకేనా? అండ్ అమ్మను కూడా కలుస్తాను కాబట్టి ఈసారి హైదరాబాద్ వెళ్తున్నాను. అండ్ ఇంకోటి వచ్చేసి మైసూర్ వెళ్తున్నారా?
లేదా లేదండి, మైసూర్ ఈసారి ఛాన్స్ లేదు, కష్టం అండి.
వెళ్తున్నామా? మా చెల్లి దగ్గర లేదా?
అంటే 30 days కదా, ప్లానింగ్ అవన్నీ ఉన్నాయి, కరెక్ట్ మేబీ కష్టం, చూద్దాం.
కళ్యాణ్ చూస్తాడులే వీడియో.
I will try.
Kalyan
ముందు చెప్పేసి మా మరదలకి, ఎందుకంటే మనం ఏదైనా ఫేస్ టు ఫేస్ ఉంటుంది ఏదన్నా చెప్పేసిన ఆల్రెడీ.
మైసూర్ అనేది మేము వెళ్తున్నామా లేదంటే వెళ్ళట్లేదండి ఈసారి, ఎందుకంటే 30 days మాకు లీవ్ ఉంది. మేము వెళ్ళాలి, విలేజ్ వెళ్ళాలి. తర్వాత రీజన్ అన్ని కూడా చెప్తాను అనమాట. పాప బర్త్డే ఉంది, అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో మాకు ఈ 30 డేస్లో రానిపోను డేసే మాకు లీవ్స్ అనేవి అయిపోతాయి. ఇంకా హైదరాబాద్ వెళ్ళాలి, మళ్ళీ మా ఇంటికి రావాలన్నమాట. ఈ 30 డేస్లో మళ్ళీ మైసూర్ వెళ్ళామనుకోండి, అక్కడ ఏంటంటే మళ్ళీ ఉంటే ఒక 1 వీక్ లేదంటే 10 days లేదంటే 15 days ఉంటేనే ఉన్నట్టు ఉంటుంది. ఏదో 2 డేస్కి 3 డేస్కి అంత లాంగ్ జర్నీ అనమాట. సో అది అన్ని కూడా చూసుకొని వెళ్తున్నాం అనుకుంటున్నాము. సో మైసూర్ అయితే క్యాన్సిల్, వెళ్ళట్లేదు ఈసారి. So cancel, Kalyan నవ్వుతుంది, ticket Cancel, Mysore అయితే లేదండి.
Mysore cancel, ticket cancel లాగా ticket cancel.
సో ఇదన్నమాట. వీడియోలో ప్రతి వీడియోలో చెప్పాను కదండి గురువు గారిది నెంబరు, అది 8698698444 అనే నెంబరు. ఆ నెంబర్ అండి ఇప్పుడు ప్రెసెంట్ ఎవరు కాల్ చేసినా నెంబర్ అవ్వదు అనమాట.
దాని 444 అంటే ఏంటి?
ఎందుకంటే ఆ నెంబర్ అనేది ఇప్పుడు ఒక 1 వీక్ వరకు అవ్వడం లేదు. సో ఇంకొక 2-3 డేస్లో ఆ నెంబర్ అయితే వచ్చేస్తుంది. మీరు అప్పుడు గురువు గారికి కాల్ చేయొచ్చు. ఇంతకు ముందు ఎవరైనా పూజ కోసం అమౌంట్ వేసిన వాళ్ళు ఎవరైనా కూడా నేను ఇప్పుడు నెంబర్ ఇస్తాను చూడండి, 6300 6300246441 ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇది ముందు నెంబర్ అనమాట. మనము ఈ వీడియో స్టార్ట్ చేసినప్పుడు ఈ నెంబర్ ఇచ్చేవాళ్ళము. సో మళ్ళీ అందుకోసమే ఒకసారి క్లారిటీ కోసం అందరు అడుగుతున్నారు అక్క గురువుగారి నెంబర్ కలవట్లేదు అనేసి, ఎందుకంటే ఇప్పుడు 1 వీక్ వరకు అయితే అవ్వడం లేదనమాట. సో ఇక్కడ పెడతాను చూడండి, ఆ నెంబర్కి కాల్ చేయండి.
సో 6300246441 నేను ఒకసారి స్క్రీన్ మీద అంతా ఇస్తున్నాను చూడండి. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఏ విషయమైనా కూడా బాగా చెప్తారండి. ఒకసారి గురుగారికి అయితే కాల్ చేసి మీ సమస్యను కనుక్కోండి. అండ్ ఎవరైనా ఇంతకు ముందు మీరు పూజ చేయించుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ నెంబర్కి కాల్ చేయండి, ముందు నెంబర్ అయితే అవ్వడం లేదు. సో ఓకేనా, ఒక క్లారిటీ ఇద్దామనేసి నేను మళ్ళీ చెప్తున్నాను. సో ఇక్కడ మెన్షన్ చేశాను చూడండి ఆ నెంబర్ అనమాట. ఓకే, నమ్మకం కాబట్టి ఇస్తున్నాను అనమాట. సో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఇంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నేను ఇప్పుడు ప్రెసెంట్ ఇచ్చాను కదా, ఈ నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ ఆ నెంబర్ ముందు నెంబర్ వచ్చిన తర్వాత అది కూడా నేను రివీల్ చేస్తాను అనమాట వచ్చిన తర్వాత. ఓకేనా, ఇది క్లియర్ అయిపోయింది. సో డిస్క్రిప్షన్లో కూడా గురుగారు ఫుల్ డీటెయిల్స్ అది ఇస్తాను అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి వీక్షు Birthday ఎక్కడ జరుపుతాము? సో ఇది మా క్వశ్చన్. ఎందుకంటే మేము చాలా కన్ఫ్యూజ్ అయ్యామన్నమాట. ఈసారి పాప Birthday ఏంటంటే ఇక్కడ ఉండట్లేదు, మళ్ళీ ఊర్లోనే ఉంటున్నాం కాబట్టి ఎక్కడ జరుపుతామంటే కనుక <laughs> విలేజ్లోనంట.
విలేజేనండి.
ఎందుకంటే నాన్న ఒక నిమిషం, ఎందుకు విలేజ్లో చెప్పు?
అంటే టైం లేదు కాబట్టి విలేజ్‌లోనే అవుతది.
మైసూర్ వెళ్దామా లేదంటే హైదరాబాద్ వెళ్దామా ప్లీజ్ చెప్పు.
ఎందుకంటే నాని అక్కడ ఒక దేవుడు నాన్న, ఎందుకే అక్కడ నేను చేస్తున్న బర్త్డే.
యెస్.
నీది చేసుకుంటుందంట నానమ్మ ఒక్కదాయి అంట.
వాళ్ళ నానమ్మ దగ్గరే అంట.
ఫిక్స్ అయిపోయిందండి, ఎవ్వరు లేదు. నాన్న వద్దులే నాన్న, మైసూర్, ఇక్కడ మైసూర్ లేదా పిన్ని వాళ్ళు ఇద్దరు అందరూ ఉంటారు కదా, అక్కడికి వెళ్దామా?
నా నా
వాళ్ళ నానమ్మ ఒక్కదాయి.
వద్దంట వాళ్ళ నానమ్మ దగ్గర చేయాలి. అంటే యాక్చువల్లీ ముందు నుంచి అంటుంది వాళ్ళ నానమ్మ దగ్గర చేద్దామని బర్త్‌డే.
సో
ఒక్కదే కదా మా మమ్మీ, అందుకనే తను ఎప్పుడు ఫోన్ చేస్తే మాట్లాడుతదండి. చాలా మంచిగా మాట్లాడుతది నా కూతురు.
మాట్లాడితే వాళ్ళ నానమ్మకి <laughs> సో క్లారిటీ అయిపోయిందా?
నా రెండో తల్లి.
వీక్షు Birthday అయిపోయాకే హైదరాబాద్ వెళ్ళేసి హైదరాబాద్లో 1 వీక్ మాత్రమే ఉంటాం, ఎక్కువ డేస్ కూడా ఉండము. మళ్ళీ రిటర్న్ మేము వచ్చేయాలి, మళ్ళీ అండమాన్కి వచ్చేయాలన్నమాట. అండ్ ఇంకోటి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఎలిఫెంట్ హెయిర్ ఎలా ఉంటుంది అక్క అని అడుగుతున్నాను. ఒకసారి పెడతాను అడిగిన వాళ్ళు ఎవరైనాది. అండ్ గోల్డ్ షాప్ వాళ్ళే పెడతారా లేదా మనం ఇస్తే వాళ్ళు పెడతారా? అంటే హెయిర్ అనేది మనం ఇస్తే వాళ్ళు పెడతారా అనేసి అడుగుతున్నారు.
మనం ఎక్కడ తెస్తామండి ఎలిఫెంట్ హెయిర్ అనేది? ఎవరు క్వశ్చన్ వేసినారో మనం ఎక్కడ తెస్తాం? మనం ఇటు అడవికి వెళ్ళి ఎలిఫెంట్ హెయిర్ తెచ్చినామంటే మనం ఉంటామా? సిల్లీ క్వశ్చన్, ఎవరి పని ఏదో తెలియకని ఉంటారు.
కేసేసిరా
ఓకే, మనం యాక్చువల్గా మనం తేలమండి, వాళ్ళే తెస్తారు. అది తెచ్చి వాళ్ళు పెడతారనమాట. యాక్చువల్గా నీ విలేజ్లో చేద్దాం అనుకున్నాము, తనకి ఇక్కడ కలిసి వచ్చింది తన మ్యారేజ్ యానివర్సరీ కోసము ఇలా సెట్ అయింది అనమాట తన గురించి.
మ్యారేజ్ యానివర్సరీ. సో గోల్డ్ షాప్ వాళ్ళు లేదు, గోల్డ్
కానీ మనం తీసుకెళ్ళే వాళ్ళమండి, మీ కాడ ఏమైనా ఉంటే ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. కాదు, ఎవరైతే ఈ క్వశ్చన్ వేసారో కాదాగే తెలియక వేసారు.
మనకు తెలియక వేసారులే.
మనం ఇవ్వాలంటే మనకు ఉంటే ఇవ్వచ్చు, అంటే ఏమో వాళ్ళ దగ్గర ఉందేమో, ఉంటే ఇవ్వచ్చు.
ఉంటుందా అని అడుగుతాను. లేదండి, గోల్డ్ షాప్ వాళ్ళే సెర్చ్ చేసి ఇస్తారనమాట. ఆ క్వశ్చన్ ఒకటి కొంచెం క్లారిటీ ఏమనుకోకండి ఇందులో తప్పుగా మీకు ఎవరైనా అంటే కనుక, మీకు మేమంటే కనుక. అండ్ మీకు ఇంకోటి ఏంటి
ఎవరో సిస్టరో ఎవరో కానీ సారీ, అంటే యాక్చువల్గా మనకాడ ఎలిఫెంట్ థ్రెడ్ అనేది మనకాడ దొరకదు కదా, ఇదే అనమాట.
దొరకదు మనకి, ఎక్కడ ఉంటుందండి, గోల్డ్ షాప్ వాళ్ళ దగ్గర ఉంటుంది,
సో మనకి వాళ్ళే ప్రొవైడ్ చేసి చేస్తారనమాట.
పెడతారు. సో క్లారిటీ అయిపోయింది కదా. అండ్ చాలా మంది పెట్టుకుంటున్నారు అని అంటున్నారు.
హలో.
సో నిజంగా మంచిదేనంటండి ఇది పెట్టుకోవడం వల్ల. సో ఎవరైనా ఈ మధ్యన ఎవరైనా చేయించుకోవాలనుకుంటే కనుక ఇది చేపించుకోండి.
నరదృష్టి ఏవో దోషాలు ఇవేవో ఉండవంట చాలామంది చెప్తున్నారు.
వాళ్ళకి కూడా అడిగాము, బాగుంటుంది అన్నారు. అలాగే మా మిస్సెస్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కదండి, అందుకని అందరూ నరదృష్టి అది ఏంటి ఆ దిష్టి ఈ దిష్టి అన్నీ మొత్తం పోతాయి అన్నమాట.
ఏ ఓకే
ఈ దెబ్బతో.
ఓకే. ఇంకోటి, అండ్ మీకు ఇంకో క్వశ్చన్ వేసారే, మీకు ఏ ఏజ్లో ఉన్నప్పుడు మ్యారేజ్ అయింది అంట?
ఏంటి మా ఆవిడకండి 15 సంవత్సరాలు అప్పుడు,
మీకు ఏ అక్క, మీకు ఏ ఏజ్లో ఉన్నప్పుడు మ్యారేజ్ అయింది అక్క?
18 సంవత్సరాలు అప్పుడు అయిందండి. ఎందుకంటే అండి ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి ఒక 1 ఇయర్ ఇంట్లో ఉంది. తర్వాత నేను మ్యారేజ్ చేసుకుని ఈ అందమైన అమ్మాయిని చూసి తర్వాత తెలిసిన తర్వాత ఇంత అందమైన అమ్మాయిని ఇప్పుడే చేసుకున్నానండి. తర్వాత మాకు 18 ఇయర్స్ అయింది.
బిస్కెట్లు వేస్తాడు
బిస్కెట్ అంటదండి, ఉన్న మాట చెప్తే బిస్కెట్ అంటే
అంటే మాకు 18 ఇయర్స్ అవ్వలేదు, నాకు 18 ఇయర్స్ ఉన్నప్పుడు మ్యారేజ్ అయితే అయ్యింది.
తనకి 18 ఇయర్స్ అయిందండి. మ్యారేజ్ అయ్యి 9 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది.
ఇప్పుడు 9 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది.
అదనమాట,
అండ్ పాపకు వచ్చేసి 7 ఇయర్స్ కంప్లీట్ అవ్వబోతున్నది ఇప్పుడు.
కంప్లీట్ అయిపోయింది.
మీరే ఇంకా గెస్ట్ చేసేసుకోవచ్చు దాన్ని బట్టి నా ఏజ్. కొంతమంది మీరు రాంగ్ ఏజ్ చెప్తున్నారు అనేసి.
తను రాంగ్ ఏజ్ ఎట్లేదులేండి, కరెక్టేనే.
అయ్యో రాంగ్ ఏజ్ ఎందుకండి, నాది 97 అనమాట. సో 97లో నేను పుట్టాను. మా అమ్మకి వచ్చేసి 94లో మ్యారేజ్ అయిందనమాట. 95లో కూడా ఒక స్టోరీ ఉంది, అది హైదరాబాద్ వెళ్ళిన తర్వాత.
ఎవరికి 94లో మ్యారేజ్ అయింది?
94లో మా అమ్మకి మ్యారేజ్ అయింది.
అచ్చా,
95లో ఒక స్టోరీ ఉంది, అది నేను హైదరాబాద్ వెళ్ళాక చెప్తాను ఏంటనేది. అండ్ అక్కడ ఒక గ్యాప్ 1 ఇయర్ గ్యాప్ ఉండేసి నేను 97లో పుట్టాను. అండ్ నాది 97. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఓకేనా. నాకు 18 ఇయర్స్ ఉన్నప్పుడు మ్యారేజ్ అయితే అయిందనమాట.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పేసిందండి మా మిస్సెస్.
సో ఎందుకు అందరు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు, మీరు చిన్న ఏజ్ చెప్పుకుంటున్నారు ఏంటన్నది అనేది. సో ఏజ్ ఎక్కడికైనా వెళ్ళిపోద్ది అండి, మన ఫేస్లో తెలిసిపోద్ది ఏజ్ మనం ఎంత ఉన్నాము ఏంటనేది.
అలాగేం లేదులేండి, ఒకళ్ళు మెయింటైన్ చేస్తారు, కొందరు మెయింటైన్ చేయరు. కొందరు ఏంటంటే ఏజ్ తక్కువగా ఉంటుంది కానీ ఎక్కువలా కనిపిస్తుంటారు పాపం వాళ్ళు. కొందరు ఎక్కువ ఉంటుంది తక్కువలా కనిపిస్తారు. అది మన అదేంటంటారు, దేవుడిచ్చిన వరం అంటారు ఏమంటారు, దాన్ని మనం ఏం చేయలేము.
సో అంతే, ఇంకా ఎక్కువ లెంత్ అవ్వకుండా స్మాల్గా చెప్పేసాము.
ఎగ్జామ్ అయిపోయిందండి, ఐటీఐటీ ఎగ్జామ్ రిజల్ట్ వస్తుంది నాకు. వచ్చిన తర్వాత మేము పాస్ అయిన లేదు, నా ర్యాంక్ ఎంతో మీకు చెప్తాను. మీరు నా ఎగ్జామ్ నేను బాగా రాసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఈరోజు.
ఓరే నాయన, మా ఆయన ఏంటి ఈరోజు జోకులు వేసేసారు.
సో మనకి కోరుకుంటాను,
వీడియోస్ ఎందుకు చేయట్లేదు అక్క అని అంటే టైం లేదండి.
టైం లేదండి,
యాక్చువల్ చెప్పాలంటే నేను మీకు కాదు, నేను కొంచెం బిజీ అయిపోయాను.
నాకు టైం దొరకడం లేదు, పిల్లలు సెలవులు కదా, హాలిడేస్.
పిల్లలు కాదు, నేను ఒక దగ్గరికి వెళ్తున్నానండి 3 మంత్స్ అనమాట కోర్స్కి. సో అది ఏంటి అనేది మీకు వీలైతే చెప్తాను. ప్రజెంట్ అయితే నేను బిజీగా ఉన్నాను.
పుష్ప 3లో వస్తుంది.
నేనైతే బయటికి 3 మంత్స్ కోసం వెళ్తున్నాను అనమాట, క్లాసెస్కి వెళ్తున్నాను, ఓకేనా. సో ఇదన్నమాట, అందుకోసమే నేను పెట్టడం లేదు.
మధ్య మధ్యన జోక్స్ చేశాను ఏమనుకోకండి, సారీ డిస్టర్బ్ లాగా ఉంటే.
మా వాళ్ళు చాలా జోక్స్ వేస్తున్నారు అనమాట.
అంటే పుష్ప 2 నుంచి పుష్ప 3కి వెళ్తుంది అనమాట, 3 month కోర్స్ ఏంటనేది.
bye చెప్పింది మాగా
Okay bye friends and Vicky.
అమ్మో బాయ్ చెప్పమని బాయ్ చెప్తాను.
మరి బాయ్ అంటే బాయ్ చెప్పాలి కదా.
ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట మన వ్లాగ్. మీ అందరు కూడా వీడియో నచ్చిందైతే అనుకుంటున్నాను. అండ్ మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తాను. అండ్ మేమైతే త్వరలోనే ఊరైతే వెళ్తున్నాం అనమాట. సో ఊరు వెళ్ళిన తర్వాత ఒక 30 డేస్ ఉంటామండి బాబే, మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేస్తాము. చెప్పాను కదా మేము వెళ్ళే డేట్స్ అన్నీ కూడా 10, 11, 12, 13 ఈ డేట్లో వెళ్తున్నాము.
ఎవరైనా అండమాన్ వస్తే నాకు కంపల్సరీ ఫోన్ చేయండి.
గారి గురించి చెప్పాను కదండి, ఆ నెంబర్కి అయితే 86 ఉంది స్టార్టింగ్. ఆ నెంబర్ ఇప్పుడు ప్రజెంట్ పనిచేయడం లేదు, ఇంకో 2 డేస్లో వచ్చేస్తుంది. అండ్ ఏమంటారు, ఇప్పుడు 630 ఇచ్చాను, ఏదైతే ఇచ్చానో 6300246441 ఈ నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా. ఇప్పుడైతే ప్రజెంట్ ఇది ఉంది. మీరు ఎవరైనా పాత వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా పూజ చేయించుకున్న వాళ్ళు, ఈ నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా.
సో ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరు కూడా ఇచ్చాను.
ఈ నెంబర్ ఏంటి?
వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching my channel. Bye friends.
Bye.